అందరికీ నమస్కారం అండి. Paadi Pantalu చేస్ Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నా పేరు కే డాక్టర్ కె దీపిక, ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రము విశాఖపట్నం నుంచి మాట్లాడుచున్నాను. ముఖ్యంగా ఈరోజు తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే వర్షాకాలంలో సన్నజీవాలలో సంభవించు వ్యాధులు మరియు మరియు వాటి యొక్క నివారణ చర్యలు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పాడి పరిశ్రమ తర్వాత అత్యంత కీలకమైనటువంటి వ్యవసాయ రంగం వర్షా గొర్రెల పెంపకదారులు వాటి యొక్క అంశము. ముఖ్యంగా వర్షాకాలంలో సన్నజీవాల్లో సంభవించే వ్యాధులు మరియు వారి యొక్క నివారణ చర్యలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా గొర్రెల కాపరులు వారి యొక్క సాంప్రదాయ పద్ధతిలో వారి యొక్క ఆధునిక పరిస్థితుల్ని నిలబెట్టుకోవడానికి ఈ గొర్రెల కాపరుల గొర్రెల్ని వాళ్ళు సాగుగా చేసుకుంటూ బతుకుతున్నారు. కానీ కొన్ని యొక్క కారణాల వల్ల, అంటే ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే వ్యాధులు వాటి యొక్క నివారణ తె తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ సన్నజీవాల్లో వచ్చే వ్యాధులు పలు రకాలుగా ఉంటాయి. ఒకటి బాక్టీరియా ద్వారా వచ్చే వ్యా వచ్చే వ్యాధులు, మరియు వైరస్ వాటి యొక్క క్రిముల ద్వారా వచ్చే వ్యాధులు, మరియు బాహ్య పరాన్నజీవులు, అలాగే అంతర పరాన్నజీవులు. ముఖ్యంగా బాక్టీరియా ద్వారా సోకే వ్యాధులు చిటుక రోగం, కాలిపుండ్ల వ్యాధి, గొంతు వాపు వ్యాధి, అలాగే వైరస్ ద్వారా వచ్చే వ్యాధులు పీపీఆర్, నాలుగు నీలి నాలుక వ్యాధి, గాలికుంటు వ్యాధి. బాహ్య పరాన్నజీవుల వల్ల గోమోర్లు, మిన్నులు, పేర్లు మరియు దోమలు, ఈగలు వంటి వ్యాధులు వంటి పరాన్నజీవుల వల్ల కూడా ఈ యొక్క గొర్రెలలో ముఖ్యంగా వ్యాధులు అనేవి ప్రబలించే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అలాగే అంతర పరాన్నజీవులు అయినటువంటి బద్దె పురుగులు, కార్జపు జలగలు మరియు ఏలిక పాముల వల్ల కూడా ఈ యొక్క వ్యాధులు ప్రబలిల్లే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బాక్టీరియా ద్వారా బ్యాక్టీరియా ద్వారా సోకే వ్యాధులు చిటుక రోగం, దీన్నే ఎంట్రోటాక్సిమియా అంటారండి. దీనికి మరి ఒక పేరు గడ్డి రోగం, అలాగే నేలముచ్చు వ్యాధి. ఈ వ్యాధి ముఖ్యంగా సంవత్సరంన్నర సంవత్సరం వయసున్న గొర్రెల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది ఎక్కువగా క్లాస్ట్రిడియం అనే బ్యాక్టీరియా వల్ల సోకుతా సోకుతుంది. అలాగే కాలిపుండ్ల వ్యాధి, దీన్ని ఫుట్రాట్ అంటారు. ఇది కూడా ఎక్కువగా సంవత్సరం వయసున్న పిల్లలు, సంవత్సరం వయసున్న గొర్రెలు వాటిలో సోకుతుంది. అలాగే గొంతు వ్యాపు వ్యాధి, దీన్నే గురక వ్యాధి అని కూడా అంటారు. ఇది కూడా ఈ వ్యాధి కూడా సంవత్సరం సంవత్సరం నుంచి సంవత్సరం పైబడి ఉన్న వాటి వల్ల గొ గొర్రె పిల్లలు మరియు గొర్రెల్లో ఎక్కువగా వ్యాధి అనేది సోకే అవకాశాలు ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎంట్రోటాక్సిమియా అంటే చిటుక రోగం. ఇది వర్షాకాలంకి ముందు అంటే మే నె వర్షాకాలంలో వచ్చే వర్షం వచ్చే కొన్ని నెలలకు ముందు అంటే వర్షాకాలం మే జూన్లో జూన్లో వచ్చే వర్షాకాలంతో ముందు నెలల మే నెలలో ముందుగుండానే ఈ వ్యాధి యొక్క టీకాను మనం వేసుకోవాలి. లేని ఎడల వర్షాకాలంలో అధిక తీవ్రమైన తేమ మరియు వాతావరణ సమస్యల వల్ల ఎక్కువగా వ్యాధిని వ్యాధి బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాధి ఎక్కువగా తీవ్రంగా జ్వరము, పళ్ళు కొరకడము, వనకడము, బిగుసుకొని పోవడము ఇలాంటి వ్యాధి లక్షణాలతో కూడి ఉంటుంది. శవపరీక్ష చేసినప్పుడు మూత్రపిండాలు మెత్తగా మెత్తగా ఉండేటువంటి సమస్యనైతే మనం పరిగణలోకి తీసుకోవచ్చు. అలాగే కాళ్ళతో పొట్టను తన్నుకోవడం మరియు చెట్లను చెట్లకు తన తలని గట్టిగా తల ఆనించి ఉండడం, కాళ్ళు బిగిసిపోవడం ఇలాంటి వ్యాధి లక్షణాలు ఉండి సడన్గా సడన్గా చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ ఇలా ఇటువంటి చిటుక రోగాన్ని మనం ముందుగుండానే చికిత్స ఎలా చేసుకోవాలి అంటే దీర్ఘకాలికంగా సోకిన సందర్భాల్లో మూత్రం విరోచనాలు తగ్గడానికి పదిహేను గ్రాముల యాంటీబయాటిక్లు నోటి ద్వారా ఇవ్వాలి. అలాగే డెక్ట్రోసెలైన్ వంటి రక్తనాళాల్లోకి ఇవ్వాలి. వీటి నివారణ ప్రతి సంవత్సరము ఈ మే మాసం జనవరి జూన్ జూన్ మాసంకి ముందు మే నెలలో ఈ యొక్క చిటుకు రోగం చిటుకు రోగం రాకుండా చిటుకు రోగ టీకాను మనము వేయించుకోవాలి. అలాగే బూస్టర్ డోసును పదిహేను రోజుల తర్వాత తప్పనిసరిగా వేసుకోవాలి. గొర్రె పిల్లలు గొర్రె పిల్లలు వాటి సంతతితో పోల్చుకుంటే ఎక్కువగా పాలు త్రాగకుండా మనం గమనించుకోవాలి. అలాగే పాలు త్రాగే స్థితి నుండి ఒకేసారి దానాకు మార్చకుండా క్రమక్రమంగా మార్చుకుంటూ వెళ్ళాలి. త్వరకల వర్షాల్లో వర్షాలకు మెలిచి వాడిపోయిన లేతగడ్డిని జీవాలు తిన తినకూడదు. మేకలకు పూర్తిగా పప్పుజాతి ధాన్యాలను పెట్ట పెట్టకూడదు. అలాగే రెండవది కాలిపుండ్ల వ్యాధి, దీన్నే ఫుట్రాట్ అంటారు. ఇది ఎక్కువగా వర్షాకాలంలో నిలవ ఉండే నీటిలో, అలాగే ఈ పచ్చిక బయళ్ళు మేయడానికి గొర్రెల కాపరులు బయటికి మేపుగా తీసుకెళ్తూ ఉంటారు. సో అలా అటువంటి సమయంలో వాతావరణ సమస్యలు, వాతావరణంలో తేమ ఎక్కువగా ఉండే సమస్యలు, వర్షాకాలంలో నీరు ఎక్కువగా నిల్వ ఉండే వాటిల్లో మేపులు మేయడం వల్ల కాలిగుంట్లు తీవ్రమైన చీముతో కూడిన వ్యాధినైతే ఇవి వ్యాధినైతే వ్యాధి వ్యాధి అయితే సోకుతుంది. అలాగే దీనివల్ల గిట్టలు ఊడిపోవడము, చీము పట్టడము, చీ గిట్టల మధ్య నుంచి రక్తం కారడము, ఇటువంటి సమస్యల వలన గొర్రెలు ఎక్కువగా నడవలేవు. దీనికి చికిత్స కాళ్లకు పది పర్సంటేజు మైలుతుత్తం లేదా పది పర్సంటేజు జింక్ సల్ఫేట్ను మరియు ఫైవ్ పర్సెంట్ ఫార్మాలిన్ ద్రావణంతో ఏదైనా ఆయింట్మెంట్తో దీన్ని క్లీన్ చే తుడుచుకోవాలి. అలాగే కాలు నొప్పులు తగ్గడానికి అవసరమైన ఇంజక్షన్లు వేయించాలి. నివారణ ముఖ్యంగా తొట్టెలు తొట్టెల్లో ఈ పొటాషియం పర్మాంగనేటు క్రిస్టల్స్ని మనం నీటిలో వేసి ఆ నీటిని సా ఆ పాకలకి ముందు భాగంలో ఒక తొట్టిని ఏర్పాటు చేసుకొని ఆ తొట్టెలో ఆ నీటికి ఆ నీటిని పోసి తద్వారా కూడా ప్రతి ప్రతి గొర్రెలు కూడా అందులో కాళ్ళను కాళ్ళను మునిగేటట్టు చూసుకొని దాని ద్వారా పాకల్లోకి ఎంటర్ అయ్యేలాగా చూసుకుంటే ఈ సమస్యను అనేది మనం అరికట్టవచ్చు. అలాగే గొంతువాపు వ్యాధి, ఈ ఈ వ్యాధి యొక్క లక్షణాలు జ్వరము తీవ్రత మరియు తల, గొంతు, ఛాతీ ఛాతివాపు వస్తుంది. అలాగే కళ్ళు ఎర్రబడిపోతాయి, శ్వాస పీల్చుకోవడం కష్టమై గురక శబ్దం చేస్తూ ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు అంటే ఒకటి రోజు ఒకటి లేదా రెండు రోజుల్లో మరణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనికి చికిత్స కోబాక్టమ్ ఫిఫ్టీ ఎంఎల్ ఇవ్వాలి. అలాగే నివారణ ప్రస్తుతం అందుబాటులో ఉన్న హిమరేజిక్ సెప్టిసీమియా అనే టీకాను మనం వేయించుకోవడం వల్ల దీనిని అరికట్టి అరికట్టవచ్చు. ఎక్కువగా ఈ యొక్క హిమరేజిక్ సెప్టిసీమియా అనేది అన్ని ప్రాంతాల్లో కాకుండా ఏ ప్రాంతంలో అయితే వ్యాధి తీవ్రత అధికంగా ఉంటుందో అలాంటి వ్యాధి తీవ్రత అధికంగా ఉండే ప్రాంతాల్లో మనం ఈ యొక్క హిమరేజిక్ సెప్టిసీమియా అనే టీకాను వేయించుకోవడం వల్ల ఈ వ్యాధిని మనం అరికట్టవచ్చు. అలాగే వైరస్ ద్వారా వచ్చే వ్యాధులు మరి యొక్క వాటి యొక్క నివారణ చర్యలు. మొదటిగా పీపీఆర్ వ్యాధి, దీన్నే పారుడు రోగం అంటారు. ఈ వ్యాధి సోకిన ఈ వ్యాధి సోకిన గొర్రె పిల్లలు ఎక్కువగా తీవ్రమైన జ్వరము, అలాగే నోట్ నోట్లోంచి సొంగ కారడము, అలాగే ఎక్కువగా మలమూత్రాలను విసర్జించడము, జీర్ణకోశానికి సంబంధించిన వ్యాధులు ఎక్కువగా దీనిలో ఎక్కువగా కూడా ఈ అంశంలో ఎక్కువగా ఉంటాయి. దుర్వాసనతో కూడిన నల్లటి విరోచనాలు, ఎక్కువగా నీరసించిపోవడం, తద్వారా మేత మేయకపోవడం లక్షణాలను మనం గమనించవచ్చు. అలాగే చిగుళ్ళు, పెదవులు, నాలుక, నోటిపై పొక్కులు ఏర్పడడం, మేత పూర్తిగా తీసుకోకపోవడం వల్ల నీరసించిపోయి గొర్రెలు ఈసుకుపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. దీనికి చికిత్స వ్యాధి ప్రారంభ దశలో చికిత్స జీవ చికిత్స చేసే చేస్తే జీవాలను కాపాడుకోవచ్చు. పశువైద్యుని పర్యవేక్షణలో తగిన యాంటీబయాటిక్స్, అలాగే నొప్పి నివారణ మరియు యాంటీ డయేరియల్ పౌడర్స్ వాడడం వల్ల ఈ వ్యాధిని మనం అరికట్టించవచ్చు. ముఖ్యంగా నివారణ నివారణ ఈ పీపీఆర్ వ్యాధికి నివారణ చర్యలు టీకాలు వేయించడమే దీనికి ముఖ్యమైనటువంటి నివారణ. అంతేకాకుండా ప్రతి గొర్రెల కాపరస్తుడు కొత్తగా మందలోంచి కొనుక్కున్న గొర్రెలను ఇటువంటి తన దగ్గర ఉన్న గొర్రె గొర్రెలతో కలవకుండా చూసుకొని వ్యాధి సోకిన వాటిని సపరేట్గా ఒక పాకలో ఏర్పాటు చేసుకొని ఆ పదిహేను నుంచి పది నుంచి పదిహేను రోజుల పాటు ఆ వ్యాధిని ఏమైనా వ్యాధి లక్షణాలను గమనించుకున్నట్లయితే వాటిని వీటితో కలపకుండా చూసుకోవడం వల్ల మిగిలిన వాటికి సోకకుండా ఈ వ్యాధిని అరికట్టించవచ్చు. అలాగే నీలి నాలుక వ్యాధి, ఇవి దోమలు ఎక్కువగా ఉండే ఆగస్టు మరియు సెప్టెంబర్ కాలంలో నెలలో ఎక్కువగా వ్యాధి సోకుతుంది. తీవ్రమైన వాతావరణము, అలాగే గాలిలో తేమ, ఎక్కువగా ఆరు బయట బయట మేపుకు వెళ్ళే ప్ర ప్రదేశంలో మందలు మందలు వేయడం వల్ల దీనికి తీవ్రమైన గాలి తీవ్రతల వల్ల ఎక్కువగా ఊపిరితిత్తుకు సంబంధించిన వ్యాధి సంబంధించిన లక్షణాలు కనబడతాయి. అలాగే మూతి పెదవులు, చిగుళ్ళు, నాలుక, ముఖము వాచి ఎర్రబడతాయి. నోటి నుండి నురగతో కూడిన ఆ అంశాన్ని గమనించవచ్చు. అలాగే ఆహారం మేత తీసుకోకపోవడం, ఇబ్బంది కలిగి మేత తీసుకోకపోవడం వల్ల నీరసించిపోతాయి. దీనికి చికిత్సను దీనికి చికిత్స కాలిపుండ్లు పుండ్లను ఒకటి లేదా వెయ్యి నిష్పత్తిలో పొటాషియం పర్మాంగనేట్ క్రిస్టల్ను నీటిలో వేసి ఆ ద్రావణంతో నోటిని అలాగే కాళ్ళను కడిగినట్లయితే ఈ వ్యాధిని మనం అరికట్టించవచ్చు. అలాగే ప్రతి పన్నెండు నెలలకు ఒకసారి ఈ బ్లూటంగ్ వ్యాక్సినేషన్ అనేది వేయించుకోవడం వల్ల ఈ నీలి నాలుక వ్యాధిని మనం అరికట్టించవచ్చు. అలాగే బాహ్య పరాన్నజీవుల వల్ల వచ్చే వ్యాధులు, వాటి యొక్క నివారణ చర్యలు. ఇది ఆహార పెరుగుదల మరియు వాటి అవసరాల కొరకు ఇతర జీవులపై ఆధారపడి ఉంటాయి. ముఖ్యంగా బాహ్య పరాన్నజీవులు అనగా గోమోర్లు, దో నల్లులు, దోమలు, ఈగలు. అలాగే అంతర్పరాన్నజీవులు అనగా నులి పురుగులు, ఏలిక పాములు, బద్దె పురుగులు. అంతర్పరాన్నజీవులు అంటే జలగలు, ఇవి ఆకువలే ఉంటాయి, రెండు వైపులా నుండి అదిమినట్టుగా ఉంటాయి. ఇవి అత్యంత ప్రమాదకరమైన వ్యాధులను కలుగజేస్తాయి. ఎక్కువగా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన వ్యాధులను కలుగజేస్తాయి. పొట్ట జలగలు, చిన్న పేగు మరియు బైలిడక్ట్ బైలిడక్ట్ వంటి బైలిడక్ట్పై ప్రభావం చూపడం వల్ల ఎక్కువగా రక్త విరోచనాలు, దవడ కింద వాపులు, అప్పుడప్పుడు ముక్కు నుండి రక్తం కూడా స్రవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనికి చికిత్స నిక్లోసమైడ్ అనే ఆల్బెండజోల్ కానీ నిక్లోసమైడ్ కానీ ఇలాంటి యొక్క నట్టల నట్టల మందులు వేయడం వల్ల ఈ వ్యాధులను అరికట్టించవచ్చు. అలాగే నట్టలను నివారించేందుకు ఫైవ్ పర్సెంట్ కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని పిచికారీ చేయాలి. అలాగే నులి పురుగులు, ఇవి పొడవుగా ఉండి దారం వలె ఉంటాయి. వీటిని రౌండ్ వామ్స్ అని కూడా అంటారు. ఇవి అత్యంత ప్రమాదకరమైనవి. పురుగులు ప్రత్యేకంగా జీర్ణం మీద జీర్ణ వ్యవస్థ మీద ఆధారపడి వాటి మీద ప్రభావం చూపి వ్యాధిని కలుగజేస్తాయి. అలాగే ఈ వ్యాధి లక్షణాలు చిన్నపేగులో ఆహారం అంతా పీల్చుకోవడం వల్ల రక్తహీనత, విరోచనాలు, అలాగే రక్తహీనత వల్ల కళ్ళు తె తెల్లబడడం, అలాగే గొంతు కింద నీరు చేరి వాపులాగా ఉండడం, జీవాలు చాలా బలహీనంగా తయారయ్యి ప్రాణాంతకరమైన వ్యాధి. దీనికి చికిత్స రెఫాక్సినైడ్ అనే నట్టల మందు వేసుకోవడం వల్ల దీన్ని అరికట్టించవచ్చు. అలాగే ఎక్కువగా ఈ నిల్వ ఉండే నీటిల్లో మనం ఈ యొక్క ద్రావణాలను మనం పిచికారీ చేసినట్లయితే దీన్ని అరికట్టించ అరికట్టవచ్చు. ఈ యొక్క బాహ్య బాహ్య పరాన్నజీవుల వల్ల మరియు అంతర పరాన్నజీవులు, అలాగే ఈ వైరస్ వల్ల, బ్యాక్టీరియా వల్ల సోకే వ్యాధులకి మనం టీకాలు వేయించుకోవడం వల్ల వీటిని వ్యాధి వ్యాధి నుంచి మనం అరికట్టించవచ్చు. చిటుక రోగం, చిటుక వ్యాధి మనం మే నెలలో వేసుకున్నట్లయితే చర్మం కింద రెండు పాయింట్ ఐదు five two point five to five మిల్లీలీటర్ల పరిమాణంలో ఉన్న ఈ యొక్క వ్యాక్సిన్, ఈ టీకాను మనం వేయించడం వల్ల ఈ వ్యాధిని అరికట్టించవచ్చు. అలాగే గొంతువాపు వ్యాధి, ఇది కూడా చర్మం కింద జూన్ మరియు జూలై మాసంలో వేయించుకోవాలి. కాలిపుండ్ల వ్యాధి, ఇది కూడా జూన్ మరియు జూలై నెలలో వేసుకోవడం వల్ల ఈ కాలిపుండ్ల వ్యాధిని కూడా మనం అరికట్టించవచ్చు. అలాగే పీపీఆర్ ఎప్పుడూ కూడా జనవరి మాసంలో మనం ఈ టీకాను వేసుకున్నట్లయితే పీపీఆర్ వ్యాధిని మనం అరికట్టించవచ్చు. అలాగే నీలి నాలుక వ్యాధి ఆగస్టు మరియు సెప్టెంబర్ మాసాల్లో ఈ నీలి నాలుక వ్యాధి టీకాను వేసుకోవడం వల్ల వ్యాధి రాకుండా మనం నివారణ చేసుకోవచ్చు. గాలికుంటు వ్యాధి మార్చ్ మరియు అక్టోబర్ మాసాల్లో వేసుకుంటే ఈ యొక్క గాలికుంటు వ్యాధి రాకుండా మనం అరికట్టించవచ్చు. Paadi Pantalu Channel చూసిన రైతు సోదరులకు, అలాగే Paadi Pantalu Channel నుంచి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.